విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని రోజుల నుంచి ఇష్యూస్ నడుస్తున్నట్టు మన అందరికీ తెలుసు, డైలీ న్యూస్లో కూడా చూస్తున్నాము. సో దానిలో ఫ్యాక్ట్స్ ఎన్ని ఉన్నాయి, ఇక్కడ ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది క్లియర్గా we went around. అన్ని food related, campus related, food courts related ఇలాంటి అన్ని చేయడం జరిగింది. ఒకసారి క్యాంపస్ చూసుకున్న తర్వాత స్టూడెంట్స్తోని కాన్ఫరెన్స్ హాల్లో కూడా ఒకసారి వాళ్ళ ఇష్యూస్ ఏమున్నాయి అవి తెలుసుకోవడం కోసం we interacted with them. వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా వాళ్ళకి ఎలాంటి ఇంటిమిడేషన్స్, భయాలు లేకుండా ఓన్లీ మేము వాళ్ళతోనే ఇంటరాక్ట్ అయ్యాము. అందరినీ ఫ్యాకల్టీని, ఇన్స్టిట్యూట్ వాళ్ళని సెపరేట్ చేసి. సో చాలా ఇష్యూస్ మాకు వచ్చాయి. అండ్ ఇందులో చాలా వరకు most of them, all of them genuine issues కూడా ఉన్నాయి. కాకపోతే కొన్ని మేము ఇప్పటికిప్పుడు సాల్వ్ చేసే ఇష్యూస్ ఉన్నాయి, కొన్ని చేయలేనివి ఉన్నాయి. చేయలేనివి హైయర్ అఫీషియల్స్ చేయాల్సినవి రిపోర్ట్ చేసి ఈరోజు ఇచ్చేస్తున్నాము. బట్ చేయగలిగేవి ఏవైతే షార్ట్ టర్మ్ ఇష్యూస్ ఉన్నాయో వీటన్నిటికీ ఇప్పుడే ఇన్స్టిట్యూట్ గవర్నింగ్ కౌన్సిల్, మన గవర్నింగ్ బాడీతోని ఎవరెవరైతే ప్రొఫెసర్స్ అడ్మినిస్ట్రేషన్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరితోని మీటింగ్ పెట్టి డిస్కస్ చేయడం జరిగింది. And shortly they are drafting it. ఒక action plan with time lines, ఎన్ని రోజులలో ఏది ఇంప్లిమెంట్ చేస్తారో అనేది రిలీజ్ చేస్తాము మేము వెళ్ళిన తర్వాత డ్రాఫ్ట్ అవ్వంగానే. సో దానిలో కొన్ని ఫ్యూ ఇంపార్టెంట్ థింగ్స్ మేము చెప్తున్నాము. ఈరోజు secretary higher education sir instructions మేరకు ఇక్కడ మెస్లో ఏవైతే చిన్న చిన్న రెనోవేషన్ రిలేటెడ్ వర్క్స్ ఉన్నాయో వాటికి ఇమీడియట్గా శాంక్షన్ ఇచ్చి ఇమీడియట్గా ఈ మెస్లో హైజీన్ రీస్టోర్ చేయడానికి అట్లాంటి వర్క్స్ అయితే మేము శాంక్షన్ చేయించాము. సెకండ్లీ, ఈ మెస్ గవర్నెన్స్లో మీరు ఏదైనా రెస్పెక్టబుల్ ఇన్స్టిట్యూషన్ని చూసుకుంటే స్టూడెంట్స్ ఎప్పుడైనా ఇన్వాల్వ్ అవుతారు మెస్ గవర్నెన్స్లో. అలాంటిదే ఇక్కడ కూడా చేయాలని డిసైడ్ చేయడం జరిగింది. స్టూడెంట్స్కి మెస్ డ్యూటీస్ అనేది వేసి వాళ్ళ feedback, quality, quantity of supplies, సరుకుల క్వాలిటీ క్వాంటిటీలో ఫుడ్ క్వాలిటీ క్వాంటిటీ, దానిలో హైజీన్ అన్నిట్లో స్టూడెంట్స్ ఇప్పటి నుంచి ఇన్వాల్వ్ అవ్వాలి. దానికోసమే ఈ మెస్ డ్యూటీ అనే కాన్సెప్ట్ ఇన్వాల్వ్ చేయాలని చెప్పాము. ఫ్యాకల్టీ ఆల్సో అగ్రీడ్. అది తొందరలోనే దానికి గైడ్ లైన్స్ ఇచ్చి అది కూడా స్టార్ట్ చేసుకుంటారు. సెకండ్, ఈ ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ అనేది ఇక్కడ లేదు. సో మన ఏలూరు జిల్లా ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్నే ఇక్కడికి ఫ్రీక్వెంట్గా will be sending them. ఇక్కడ ఎట్లాంటి ఫుడ్ క్వాలిటీ వాడుతున్నారు, పురుగులు ఉన్నాయా, బ్యాక్టీరియా ఉందా, కంటామినేట్ అయి ఉందా, కుళ్ళిపోయిన వెజిటేబుల్స్ ఉన్నాయా, దీనిపైన ఫ్రీక్వెంట్గా శాంపుల్స్ తీసుకొని టెస్టింగ్ చేసి యాక్షన్ మన FSSAI act కింద వీళ్ళపైన కేసెస్ కూడా బుక్ చేయడం జరుగుతుంది ఎవరైతే దీనికి రెస్పాన్సిబుల్ ఉన్నారో. సిమిలర్లీ ఈ రోజు మేము చేసిన టెస్ట్లో మాకు చాలా వరకు దొరికాయి కుళ్ళిపోయిన vegetables and bad quality supplies. దాని అప్రాప్రియేట్ కేసెస్ ఆల్రెడీ బుక్ చేశాము. అలానే రైస్ బ్యాగ్స్ లో కొంత PDS సరుకు కూడా దొరకడం జరిగింది. దానికి ఇక్కడ మన CSDT గారు ఉన్నారు. He'll be filing 6A case అనేది కూడా బుక్ చేస్తారు దానికి.
అదర్ then that ఈ హాస్పిటల్, ల్యాబ్ ఏవైతే ఉన్నాయో వాటికి రిజిస్ట్రేషన్ లేదు అనేది మాకు హైలైట్ అయింది. So through DMHO's help, college administration, faculty, they are applying for registration. ఈ 1-1.5 వీక్లో ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది జరిగిపోతే ఇప్పటి నుంచి ఇంకా అన్ని రకాల safety standards, equipments, good quality doctors అవన్నీ కూడా మెయింటైన్ అవుతాయి ఇక్కడ. దాని తర్వాత వైఫై ఇష్యూ ఒకటి రేజ్ చేసి ఉన్నారు మన స్టూడెంట్స్. సో వైఫై అనేది అందరికీ ఇప్పుడు ఈ బేసిక్ రిక్వైర్మెంట్ కాబట్టి అది వెంటనే లైబ్రరీలో రీస్టోర్ చేస్తామని ఫ్యాకల్టీ మనకి ప్రామిస్ చేశారు. That will be done within one వీక్లో జరిగిపోతుంది. అలానే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఇంకొక డెసిషన్ కూడా మేము తీసుకున్నాము. ఎవ్రీ సండే ఇక్కడ ఒక మెంటల్ హెల్త్ క్యాంప్ అనేది we will be organizing in association with health department. ఇక్కడ ఇంత 7,000 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు, కానీ కౌన్సిలర్ లేకపోవడం వల్ల స్టూడెంట్స్ పేరెంట్స్ నుంచి దూరంగా ఉన్నప్పుడు ఎట్లాంటి మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, డిప్రెషన్, లోన్లీనెస్, యాంగ్జైటీ, వీటన్నిటి కోసం every week we'll send a counselor here. వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఎలాంటి మెంటల్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా షేర్ చేసుకొని దానికి అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ ఆర్ కౌన్సిలింగ్ అనేది ఇప్పిస్తాం. So these are some of the short term, ఇమీడియట్గా ఏమేమైతే సాల్వ్ చేయగలమో అది చేయడం జరిగింది. దాని తర్వాత ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ ట్రిపుల్ IT అనేది it's an autonomous body. మేము ఎవరం కూడా ఇక్కడ రావాలని మాకు లేదు, బట్ ఇంత ఇష్యూ అయింది కాబట్టి రావడం జరిగింది. Going forward, we have confidence that వీళ్ళే ఇక్కడ ఉన్న ఇష్యూస్ని ఇంటర్నల్గా సాల్వ్ చేసుకుంటారని we are hoping. Thank you.